హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలుగు రాష్ట్రాల్లో విషాదం, గుండెపోటుతో మాజీ మంత్రి కన్నుమూత. తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో విషాదం చోటు చేసుకుంది. మాజీ మంత్రి, విజయ డైరీ డైరెక్టర్ ఎర్నేని సీతాదేవి కన్నుమూశారు. హైదరాబాద్లో నివాసంలో ఇవాళ ఉదయం గుండెపోటుతో ఆమె తుదిశ్వాస విడిచారు. సీతాదేవి సొంతూరు ఏపీలోని కృష్ణా జిల్లా కైకలూరు మండలం కోడూరు. ముదినేపల్లి ఎమ్మెల్యేగా రెండు పర్యాయాలు ఆమె ఎన్నికయ్యారు. టీడీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఉమ్మడి ఏపీలో ఎన్టీఆర్ క్యాబినెట్లో విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. సీతాదేవి కుటుంబానికి రాజకీయ నేపథ్యం ఉంది. ఆమె భర్త నాగేంద్రనాథ్ చిట్టి ఏపీ రైతాంగ సమాఖ్య Krishna Godavari Penna delta drainage board సభ్యుడిగా, కొల్లేరు పరిరక్షణ కమిటీ అధ్యక్షుడిగా పనిచేశారు. గతేడాది ఆయన కన్నుమూశారు. నాగేంద్రనాథ్ సీతాదేవి దంపతులు ఇద్దరు కుమారులు, కుమార్తెలు ఉన్నారు. నాగేంద్రనాథ్ సోదరుడు దివంగత ఎర్నేని రాజా రామచంద్ర కైకలూరు నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఇక సీతాదేవి రెండు వేల పదమూడులో బీజేపీలో చేరారు. ఆమె మృతి పట్ల పలువురు రాజకీయ నాయకులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు.